చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ మురళీమోహన్ యాదవ్ పుంగనూరు రిటర్నింగ్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి మధుసూదన్ రెడ్డికి నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పుంగనూరు నియోజకవర్గం యొక్క సమస్యలు తీరాలంటే నాలాంటి వ్యక్తిని అసెంబ్లీకి మీ యొక్క ప్రతినిధిగా పంపిస్తే మీ యొక్క కష్టాలు సుఖాలు చెప్పగలుగుతానని, కార్పొరేట్ సంస్థలకు చెందిన వ్యక్తులను లేదా వేల కోట్లు ఉన్నటువంటి వ్యక్తులను అసెంబ్లీకి పంపిస్తే ఈ ప్రాంతం యొక్క సమస్యలు ఎలా తీరుతుందని ఆయన ప్రశ్నించారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రద్దు చేసి మోడీ రాజ్యాంగాన్ని కూడా తెచ్చే పరిస్థితి వస్తుందని ఆయన ఎద్దేవా చేశారు. పుంగనూరు నియోజకవర్గంలో ఇప్పటికే ఒక మెడికల్ కాలేజ్ కూడా తేకపోవడం శోచనీయమని, నిరుద్యోగ సమస్యల నిర్మూలనకు ఈ ప్రాంతంలో పరిశ్రమలు స్థాపిస్తామని ఆయన తెలిపారు. కాంగ్రెస్ పాలనలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, నియోజకవర్గంలో గత ఐదు ఏళ్లుగా చెబుతూ వస్తున్న రైలు మార్గం ఏర్పాటుకు జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అవుతుందని ఆయన తెలిపారు.
ఈరోజు పుంగనూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ మరియు ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థిగా డాక్టర్ జి మురళీమోహన్ అను నేను ఈరోజు పుంగనూరు కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ వేయడం జరిగింది. ఈ ఇప్పుడు పన్నెండున్నర నుంచి ఒక గంట మధ్య నామినేషన్ వేసి ఈరోజు పుంగనూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికలకి బరిలో దిగుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ దగ్గరలో ఈ పుంగనూరు నియోజకవర్గంలో మొన్న నాలుగు రోజుల ముందు పలమనేరు మరియు మదనపల్లి ప్రాంతాల్లో మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు యాత్ర పెట్టారు, బస్సు యాత్ర. ఈ రేపు నెల ఐదు నుంచి ఆరు ఏడు తేదీల్లో మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారితో మరియు తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, కర్ణాటక నుంచి సిద్ధరామయ్య గారితో పాటు డికే శివకుమార్ గారిని కూడా మేము ఆహ్వానించేటువంటి కార్యక్రమంలో ఉన్నాం. ఈ యొక్క పుంగనూరు నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా చేతులెత్తి నమస్కరించి ఒకటే చెప్తున్నా, ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఒక రెండు మూడు ఫ్యామిలీలకి ఇక్కడ అవకాశం ఇచ్చారు. దయచేసి ఈసారి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఇక్కడ ఈ ప్రాంతం నుంచి మీ బిడ్డగా, ఇక్కడ కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తిగా ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో పడుతున్నటువంటి రైతులు కావచ్చు, ఇటు టమోటా రైతులు కావచ్చు, ఇటు పాడి పరిశ్రమలో ఉన్నటువంటి పాడి రైతులు కావచ్చు, చింతపండు రైతులు కావచ్చు, వీరందరూ కూడా పడినటువంటి కష్టాలు నాకు తెలిసిన వ్యక్తిని, ఈ కష్టాలు నేను అనుభవించినటువంటి వ్యక్తిని. కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం యొక్క సమస్యలు తీరాలంటే నాలాంటి వ్యక్తిని అసెంబ్లీకి మీ యొక్క ప్రతినిధిగా పంపిస్తేనే మీ యొక్క కష్టాలు సుఖాలు చెప్పగలుగుతారు తప్ప ఏదో కార్పొరేట్ సంస్థల్లోనో లేదా వేల కోట్లు ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈ అసెంబ్లీకి పంపిస్తే ఈ ప్రాంతం యొక్క సమస్యలు తీరవని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
కాబట్టి ఈ యొక్క పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను ఒక విద్యావంతుడిని, పీజీ పిహెచ్డి చేశాను. ఈ ప్రాంతం మీద అనేకమైనటువంటి రీసెర్చ్లు చేసినటువంటి, రీసెర్చ్లు అనాలసిస్ చేసినటువంటి వ్యక్తిని. ఈరోజు ఇదే పుంగనూరు నియోజకవర్గానికి చాలా నష్టం జరుగుతూ ఉంది. వలసలు ఈరోజు బెంగళూరుకి మరియు చెన్నైకి వలసలు వెళ్ళి ఇక్కడ ఉపాధి లేకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి నాకు హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా అందరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క అక్కని, చెల్లిని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ వేడుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఈ ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఈ భారతదేశంలో వేరే పార్టీ ఏదైనా కూడా ఈరోజు బీజేపీ పార్టీ చూస్తే ఒక మతానికి కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు మరీ కూడా ఈ భారతదేశంలో నరేంద్ర మోడీ గవర్నమెంట్ వస్తే ఈరోజు ఇక్కడ అన్ని మతాలు స్వేచ్ఛగా బతికేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి కూడా ఈ పుంగనూరు నియోజకవర్గ ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నా. ఎందుకోసమంటే ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ మళ్ళీ వస్తే బీజేపీ ప్రభుత్వం భారతదేశం నుంచి మా మైనార్టీ సోదరులు, ముఖ్యంగా పుంగనూరులో నా ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఈరోజు గుర్తించుకోవాల్సిన విషయం, ఈ యొక్క భారతదేశంలో మళ్ళీ కూడా బీజేపీ ప్రభుత్వం వస్తే, ఇండియా కూటమి కాకుండా ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఈ యొక్క మైనార్టీ సోదరులు భారతదేశం వదిలేటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉంది. కాబట్టి వాళ్ళ వైపున వాళ్ళ పక్షాన నిలబడుతున్నటువంటి హస్తం గుర్తు పేదవాడి నేస్తం హస్తం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ దేశంలో అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు తూట్లు పడుస్తూ నరేంద్ర మోడీ ప్రైవేటు సంస్థలన్నీ కూడా ఈరోజు కొన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి. సో కాబట్టి ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీ సోదరులకి, రిజర్వేషన్లు అనుభవిస్తున్నటువంటి నాలాంటి యువకులకి, ప్రజలకందరికీ కూడా ఈ సందర్భంగా నేను ఒక్కటే తెలియజేస్తున్నా. మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వం కాకుండా భారతదేశంలో ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం కానీ వస్తే మీ రిజర్వేషన్లు కూడా రద్దు చేస్తారు. మోడీ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని రద్దు చేసి మోడీ రాజ్యాంగాన్ని కూడా ప్రవేశపెట్టేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా ఈ పుంగనూరు నియోజకవర్గ ప్రజలకి, యువతి యువకులకి, ముఖ్యంగా రిజర్వేషన్లో ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీ నా యొక్క నా యొక్క ప్రతిబింబమైన నా వర్గ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.